ఉన్నాయని ఏ రకంగా చెప్తారు? మీకు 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 ఎవరు చెప్తారు చెప్పండి? ఈ రోజు ఒకటి గుర్తుంచుకోండి.
చందు గారు, బాజీ గారు ఒక నిమిషం. మీరు ఆంధ్రప్రదేశ్లో క్షుణ్ణంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పరిశీలన చేస్తున్నారు. ఇక్కడ వాస్తవాలను మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అవాస్తవాలు ఎవరికి ప్రజలకు ఎక్కించాల్సిన అవసరం, బాధ్యత మాకైతే లేదు, ఫోర్ సైడ్ టీవీకి అయితే లేదు. ఇక్కడ నిజంగా ఏపీలో 8 నెలల పాలన గడుస్తుంది. ఈ కొద్ది కాలంలోనే ఇద్దరు ముఖ్య నాయకులు అనుకున్నప్పుడు అంటే చంద్రబాబు నాయుడు ఫోన్ చేస్తే pawan kalyan ఎత్తలేని పరిస్థితి నిజంగా ఉంది అనుకోవచ్చా బాజీ గారు? మీరు చెప్పండి.
ముందుగా రాము గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మన ఛానల్ వీక్షకులందరికీ కూడా శుభ సాయంత్రం, నమస్కారం. అయితే నా అబ్జర్వేషన్ ఏంటంటే, గత కొద్ది నెలలుగా ఏదో ఒక తెలియని గ్యాప్ అయితే ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి మధ్య నడుస్తూ ఉన్నది అనేది క్లారిటీగా అర్థమవుతా ఉంది. అది కారణాలు ఏంటంటే, బహుశా నేను అనుకోవటం మొదట్లో ఏంటంటే, ఏదైతే కూటమి యునైటెడ్గా ఉండి ఇచ్చిన సూపర్ 6 హామీలు కానివ్వండి, ఇతరితర ప్రజలకు ఏదైతే ఇతర హామీలు ఇచ్చి మరి అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మరి ప్రభుత్వం ఆ హామీల అమలుకి అనుసరిస్తున్న విధానం, హామీల పట్ల చూపిస్తున్న అమలు పట్ల చూపిస్తున్న ఉదాసీనత పట్ల కొంచెం pawan kalyan గారు అసహనంతో అసంతృప్తితోటి ఉన్నట్లుగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన మరి ఏదైనా నిక్కచ్చిగా ముక్కుసూటిగా ఉండే మనిషి, మరి హామీలు ఇచ్చాం ప్రజలకి, వారు నెరవేర్చకపోతే ప్రజలకు ముఖం చూపించలేము. అట్లాగే తొందరగా ఏదైనా కానీ మనం ప్రజలకు ఏదైతే చెప్పామో తొందరగా నెరవేర్చే ప్రయత్నం చేయాలి, దాంట్లో మీనమేషాలు లెక్కించకూడదు అనే స్వభావం కలిగిన వ్యక్తి కాబట్టి నేను అనుకోవటం ఏంటంటే ఈ హామీల అమలులో జరుగుతున్న జాప్యం కూడా ఒక ఆయన అసంతృప్తికి ఒక కారణంగా ఉండొచ్చు. అట్లా ఇటీవల కాలంలో మరి లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి అని చెప్పేసి తెలుగుదేశం శ్రేణులు ఎక్కువగా ప్రచారం చేయడం, ట్రోల్ చేయడం, ఉప ముఖ్యమంత్రి అని చెప్పేసి చాలా మరి దానికి లోపాయికారిగా జరుగుతున్న గ్రౌండ్ ప్రిపరేషన్ పట్ల కూడా ఆయన కొంచెం బాధ, ఆవేదన, బాధ, ఒక రకమైన బ్యాడ్ ఫీలింగ్ కలిగిందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ మధ్య ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే మంత్రులకు ర్యాంకులు ఇచ్చారు. ఆ ర్యాంకులు ఎందుకు ఇచ్చారో తెలియదు, ఏ ఉద్దేశంతో ఇచ్చారో తెలియదు. కానీ మరి pawan kalyan గారికి 10వ ర్యాంక్ ఇచ్చి, లోకేష్ గారు 8వ ర్యాంక్ ఇచ్చి, మరి ఫారూక్ గారికి మంత్రి గారికి 1వ ర్యాంక్ ఇచ్చి, ఇట్లా ర్యాంకులు అసంబద్ధంగా ఉన్నాయి అవన్నీ కూడా. ఆ ర్యాంకుల్లో ఏంటంటే నిబద్ధత లేదు, నిజాయితీ లేదు. నిజంగా పనితీరో లేకపోతే ఫైల్స్ మూవ్మెంట్ బట్టి ఇచ్చామంటున్నారు, కానీ ఆ ఫైల్స్ మూవ్మెంట్ బట్టి కూడా ఇచ్చింది కాదు. ఎందుకు ఇచ్చారో మరి ముఖ్యమంత్రి గారికి తెలియాలి. కానీ అది కూడా pawan kalyan గారిలో కొంత కొంచెం బాధ కలిగించినట్టుగా అనిపిస్తా ఉంది. మొత్తానికి ఏదైనా కానీ ఈ అన్ని కారణాలు, రకరకాల కారణాలు తోటి ఆయన కొంచెం బాధ ప్రభుత్వ తీరు పట్ల, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి పట్ల కానివ్వండి కొద్దిగా అసంతృప్తితో ఉన్నారని అర్థమవుతా ఉంది. మరి అట్లాగే అంటే క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళలేదు ఒకటి, సరే అనారోగ్యంతో ఉన్నారు, కొంచెం జ్వరంతో వెన్నునొప్పితోటి ఉన్నారు, ఓకే. ముఖ్యమైన తన శాఖ సంబంధించిన సమీక్ష, అధికారులతో ఉన్న సమీక్షకైనా కానీ వెళ్ళాలి. పోనీ అది వెళ్ళలేదు అనుకోండి, సపోజ్ ఏదో ఈ తీర్థయాత్రల ప్లానింగ్లో ఏదో బిజీగా ఉన్న ఫోన్ తీయడానికి ఏమైంది? సీఎం గారు ఆయన ఒక మంత్రి, ముఖ్యమంత్రి ఫోన్ చేస్తే ఫోన్ తీసి సమాధానం మాట్లాడాలి. ఫోన్ చేసినా తీయలేదని ముఖ్యమంత్రి గారు స్వయంగా మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారిని అడిగారు అంటే, మరి ముఖ్యమంత్రి గారి ఫోన్ ఒక మంత్రి ముఖ్యమంత్రి గారి ఫోన్ తీయట్లేదంటే అర్థం ఏంటి? అందులో డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే pawan kalyan గారు తన యొక్క మరి ఆ పార్టీ కూటమిని యునైటెడ్ చేసిన విధానం కానివ్వండి, మరి చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన ఏదైతే ఆయన మోటివేట్ చేసిన విధానం పట్లే దానివల్ల అట్లాగే ఓటు చేరకూడదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అన్న నినాదం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం గెలుపుకు కారణమైన నేపథ్యంలో మరి ఒక ముఖ్యమైన మరి సమీక్షా సమావేశాల్లో కానివ్వండి పాల్గొనకపోవటం, స్పందించిన ఫోన్ ద్వారా అయినా మాట్లాడొచ్చు, లేకపోతే ఆయన ముఖ్యమంత్రి గారు ఫోన్ చేస్తే చెప్ప సమాధానం ఏమైనా ఇట్లా ఉంది, నాకు హెల్త్ బాగాలేదు, నేను ఇట్లా వెళ్తున్నాను. అట్లాగే జనరల్గా ఏంటంటే ఎవరైనా కానీ మంత్రివర్గం, మంత్రుల్లో కీలకమైన శాఖలు ఉన్నవాళ్ళు వ్యక్తిగతంగా ఏదన్నా టూర్స్ వేసుకుంటున్నప్పుడు సీఎంకి దృష్టికి తీసుకెళ్తారు, నేను అందుబాటులో ఉండనండి ఇన్ని రోజులు కాబట్టి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ అది కూడా లేదు అంటే ఖచ్చితంగా అక్కడ గ్యాప్ ఉంది. మరి ఆ గ్యాప్ అనేది త్వరలో తెలుస్తుంది. అదేంటంటే ఇంకొకటి కూడా నేను గమనించిన అంశం ఏంటంటే, కొంచెం కొద్ది నెలల నుంచి మరి ఢిల్లీలో ఉన్న భారతీయ జనతా పార్టీ చాలా pawan kalyan గారిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నది అనేది అర్థమవుతా ఉంది. అట్లాగే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున జనసేనని బలోపేతం చేయడం కోసం అండర్ గ్రౌండ్ వర్క్ కూడా చాలా పెద్ద ఎత్తున ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చారని, జనసేన పార్టీని జనసేనని బలోపేతం చేయడం లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తున్నారని చెప్పేసి మరి వార్తలు వస్తున్నాయి. ఇది నిజమా కాదా అనేది కాల ప్రవాహంలో మనం తెలుసుకుంటాము. కానీ ఇదంతా చూస్తుంటే ఏంటంటే మరి ఒక రకమైన రాజకీయ ఒక కొత్త రకమైన క్రీడకి అంకురార్పణ ఆంధ్రప్రదేశ్లో జరిగింది అనేది కూడా బలంగా అనిపిస్తా ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, pawan kalyan గారు 5 సంవత్సరాల క్రితం 2019లో ఒక సమావేశం, పిచ్చాపాటి సమావేశం, ఇప్పుడే వీడియో చూశాను. నేను బాప్టిజం తీసుకున్నాను, నా పిల్లలు కూడా బాప్టిజం తీసుకున్నారు అని చెప్పిన వ్యక్తి ఆ బాప్టిజాన్ని వదిలేశారా? వదిలేసి సనాతన ధర్మం తీసుకున్నారా మళ్ళీ?
అట్లాగే సనాతన ధర్మం అని మరి కల్తీ లడ్డు విషయం బయటపడిన తర్వాతే ఆయన సనాతన ధర్మం మీద మాట్లాడటం, వారాహి డిక్లరేషన్ ప్రకటించడం, ఇవన్నీ కూడా జరిగినాయి. మరి గతంలో ఎందుకు వారాహి డిక్లరేషన్ కానీ సనాతన ధర్మం గురించి ఎందుకు మాట్లాడలేదు pawan kalyan గారు ఇన్ని సంవత్సరాలుగా? ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఎందుకు ఆ ధర్మాన్ని ఆయన భుజానేసుకున్నారు? ఇది బీజేపీ ప్రోకడా, బీజేపీ వాళ్ళు ఇచ్చిన ఎజెండానా, లేకపోతే బీజేపీ జనసేన కలిసిన ప్రత్యేక ఎజెండా ఏమైనా ఉందా?
ఓకే ఓకే
ఇవన్నీ అనుమానాలు ప్రజల్లో వస్తున్నాయి. నేను చెప్పేవి కాదు, ప్రజల్లో అనుమానాలు ఇవన్నీ కూడా.
బాజీ గారు, బాజీ గారు నెక్స్ట్ వద్దాం, చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం ఉండండి రాము గారు నన్ను కంప్లీట్ చేయనండి.
ఓకే
ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున అనుమానాలు రేకెత్తిస్తున్న అంశాలు, వీటికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎందుకుంది? ఇంకొకటి కూడా చెప్తున్నా, అడుగుతున్నాను నేను ప్రశ్న జనసేన మిత్రుడిని, ఏదైతే pawan kalyan గారు భుజానెత్తుకుని మాట్లాడుతున్న సనాతన ధర్మం కానివ్వండి, అట్లాగే వారాహి డిక్లరేషన్ కానివ్వండి, టీడీపీ స్వాగతించిందా? చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారా? దీనికి సమాధానం నాకు చెప్పాల్సిన అవసరం.
ఓకే మస్తాన్ గారు, సార్ ఇప్పుడు మీరు దగ్గర
Good evening sir.